Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సంక్రాంతి స్పెషల్గా మూడు రకాల కరకరలాడే పిండి వంటలను రెడీ చేసి చూపిస్తున్నాను. అవి వచ్చేసి ఇడ్లీ బ్యాటర్ murukulu, కారం బూందీ, అలాగే సన్నకార పూస. ఈ మూడు రెసిపీస్ని కూడా మనం చాలా తక్కువ టైంలో ఎంతో క్రిస్పీగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా మనం వచ్చేసి ఇడ్లీ బ్యాటర్తో మురుకుల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి మిగిలిపోయిన ఇడ్లీ పిండిని ఒక రెండు కప్పులు వేసుకోండి. ఆల్రెడీ రుబ్బి పులియబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండిని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ దోశ పిండి అవైలబుల్లో ఉన్నా మీరు ఆ దోశ పిండినైనా తీసుకోవచ్చు. ఆల్రెడీ పులిసిన పిండిని తీసుకోవడం వల్ల మన మురుకులు అనేవి కొంచెం పుల్ల పుల్లగా మంచి టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోండి. మనము రుబ్బుకున్న పిండి వచ్చేసి కొంచెం పలసగా ఉంటుంది కదా, అందుకని ఇవి యాడ్ చేసుకోవాలి. మీ బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి ఇవి కొంచెం ఎక్కువ తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కలోంజీ యాడ్ చేసుకుంటున్నాను. అంటే నల్ల జీలకర్ర అంటాం కదా, దాన్ని ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇట్లాగా కొంచెం క్రష్ చేసి వేసుకోవడం వల్ల దీని ఫ్లేవర్ అనేది పిండికి బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారాన్ని కానీ యాడ్ చేసుకోండి. మీరు ఇంకా కావాలైతే ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు తెల్ల నువ్వులు, అలాగే కొద్దిగా జీలకర్రనైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవి యాడ్ చేయట్లేదు, స్కిప్ చేస్తున్నాను. ఈ పిండి మొత్తం ఇట్లాగా బాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇట్లాగా మిక్స్ చేసుకునేటప్పుడే దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు వేడి నూనెను కానీ లేదంటే బటర్ని కానీ ఒక క్యూబ్ వేసుకున్నారంటే మన మురుకులు ఇంకాస్త టేస్టీగా అలాగే గుల్లగా వస్తాయి. ఇందులో ఒక క్యూబ్ వరకు బటర్ని కానీ వేసేసుకున్నాం కదా, దీన్ని అంతటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇట్లాగా మిక్స్ చేసుకునేటప్పుడు మీ పిండి కన్సిస్టెన్సీ ఒకవేళ పలుసగా ఉన్నట్లయితే ఒక పావు కప్పు వరకు బియ్య పిండి కానీ లేదంటే శనగపిండిని కానీ యాడ్ చేసేసి మిక్స్ చేసుకోండి. ఇలా ఈ తడిపి పెట్టుకున్న పిండిలో నుంచి మూడు పార్ట్స్గా డివైడ్ చేసుకొని సిలిండ్రికల్ షేప్లో రెడీ చేసేసి పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఈ లోపల మురుకులు గొట్టాన్ని తీసుకొని మీకు ఏ షేప్లో అయితే మురుకుల్ని చేయాలనుకుంటున్నారో ఆ మౌల్డ్ని ప్లేస్ చేసుకొని కొద్దిగా ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. ఆయిల్తో గ్రీస్ చేసి పెట్టుకున్న ఈ మురుకుల గొట్టంలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఒక ఉండని పెట్టేసుకొని మురుకుల గొట్టాన్ని ఫిట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మురుకుల్ని రెడీ చేసుకోవడానికి ఇట్లాంటి గరిటెను ఒకటి తీసుకొని కొద్దిగా ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. మురుకుల గొట్టాన్ని తీసుకొని ఈ గరిటె పైన ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మురుకు రూపంలో వేసుకోండి. మీరు ఒకవేళ మొదటిసారి మురుకుల్ని రెడీ చేస్తున్నా కానీ ఈ ప్రాసెస్ ఫాలో అయ్యారంటే చాలా ఈజీగా రెడీ చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఆయిల్ వేడి కింద లేదా కొద్దిగా పిండిని తీసుకొని వేసి చూసుకుందాం. చూసారు కదా, పిండి వేసిన వెంటనే పైకి వచ్చింది, అంటే ఆయిల్ బాగా వేడిగా ఉంది. చిన్నగా ఈ మురుకుని ఆయిల్లో వేసుకోండి. ఇదే ప్రాసెస్లో ఇంకా కొన్ని మురుకుల్ని కానీ వేసేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న ఈ మురుకుని కానీ స్లోగా ఆయిల్లో వేసుకోండి.
సేమ్ ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని మురుకులు అయితే మీ ఆయిల్లో పడతాయో అన్ని మురుకుల్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్న మురుకుల్ని వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అయిన తర్వాత స్లోగా వేరే వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. మనం ముందు వేసుకున్న మురుకు వచ్చేసి ఆల్రెడీ ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని బయటకు తీసేసుకుందాం. మిగిలిన మురుకులు కానీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కానీ పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒక మెథడ్లో అయితే మురుకుల్ని వేసుకున్నాం. రెండో మెథడ్ వచ్చేసి ఇక్కడ ఆయిల్లోనే డైరెక్ట్ ఇట్లాగా వేసుకోవడం అనమాట. మీకు ఎంత పెద్ద మురుకులు అయితే కావాలో అట్లాగా ఆయిల్లోనే డైరెక్ట్గా ఒత్తేసి వేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ముందు చూపించిన మెథడ్ అనేది ఈజీ అనమాట. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళైతే ఇట్లాగా వేసుకోవచ్చు. ఇలా వేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేసుకోండి, చేతులు కాలే ఛాన్స్ ఉంటుంది. ఇలా వేసుకున్న ఈ మురుకుల్ని కానీ రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఈ మురుకులన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కానీ పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాం. సేమ్ ఇదే ప్రాసెస్లో నేను వచ్చేసి ఇక్కడ మిగిలిన మురుకులన్నింటినీ కానీ రెడీ చేసేసి తీసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, మన ఇడ్లీ బ్యాటర్ మురుకులు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వన్ మంత్ పాటు హ్యాపీగా తినేయచ్చు. మన సెకండ్ రెసిపీ వచ్చేసి కారం బూందీ. ఈ కారం బూందీని అచ్చంగా స్వీట్ షాప్లో దొరికే విధంగా ఎలా రెడీ చేసుకోవాలో రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ కారం బూందీని రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండి, అలాగే ఒక పావు కప్పు వరకు బియ్య పిండిని వేసుకోండి. ఇలాగ బియ్య పిండిని వేసుకోవడం వల్ల మన కారం బూందీ వచ్చేసి ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని గరిటె జారుడుగా ఉండేలాగా కలిపేసి తీసుకోండి. ఇలాగ కలుపుకున్న పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. పిండిని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడెక్కనిద్దాం. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు బూందీని వేసుకోవడానికి ఈ రెండిట్లో మీ దగ్గర ఏ గరిటె అవైలబుల్లో ఉంటే దాన్ని రెడీగా పెట్టుకోండి. వచ్చేసి ఇక్కడ బూందీని వేసుకోవడానికి ఇట్లాగా గుంతగా ఉండే జాల గరిటెని తీసుకుంటున్నాను. దీంట్లో ఒక గరిటె వరకు పిండిని వేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే మన బూందీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఎప్పుడైనా సరే బూందీని వేసుకునేటప్పుడు ఆయిల్ ఇట్లాగా బాగా వేడిగా ఉండాలి. అప్పుడే మనం బూందీ వేయగానే ఆయిల్లో పైకి తేలుతాయి. ఒకవేళ ఆయిల్ కనుక తక్కువ వేడిగా ఉన్నట్లయితే మనం వేసిన బూందీ అంతా కిందకి వెళ్ళి కూర్చునేసి అన్నీ ఒకదానికొకటి మిక్స్ అయిపోతాయి. ఆయిల్లోకి వేసుకున్న బూందీని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే అన్ని వైపులా బూందీ అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది. మన బూందీ బాగా ఫ్రై అయిపోయింది. ఇలాగ కాస్త లైట్ కలర్లో ఉన్నప్పుడే బయటకు తీసేసుకున్నట్లయితే బయటకు తీసిన తర్వాత ఇంకాస్త డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంది. అయితే ఒక బూందీని చేతిలోకి తీసుకొని నొక్కి చూసుకోవచ్చు. క్రిస్పీగా అనిపించినట్లయితే బయటకు తీసుకోవచ్చు. ఒకవేళ క్రిస్పీగా అవ్వలేదంటే ఇంకాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ బూందీ మొత్తాన్ని ఇట్లాగా బయటకు తీసేసుకొని ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మిగిలిన బూందీని కానీ వేసేసుకోండి. ఇక ఎంత బూందీ అయితే ఆయిల్లో పడుతుందో అంత వేసేసుకున్న తర్వాత దీన్ని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన బూందీని కానీ ఫ్రై చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇదే ఆయిల్లోకి ఒక పావు కప్పు వరకు పల్లీలను తీసుకొని ఇక్కడ జాలగెరటి పైన వేసుకొని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పల్లీలని బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి.
పల్లీలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని బూందీ వేసుకున్న బౌల్లోకి వేసుకొని కొద్దిగా కరివేపాకును కానీ ఫ్రై చేసేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అన్నట్టు ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ని కానీ వేసుకొని వీటిని ఒకసారి బాగా టాస్ చేసుకోండి. ఒక రెండు మూడు సార్లు ఇట్లాగా టాస్ చేసుకున్న తర్వాత చేత్తోనే ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకున్నారంటే మన కారం బూందీ రెడీ అయిపోతుంది. మీరు ఇంకా కావాలైతే ఈ బూందీలో కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చు. అలాగని మన బూందీ ఇంకాస్త ఎక్కువ టేస్టీగా వస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్ కారం బూందీ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని కాస్త చల్లారిన తర్వాత ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే వన్ మంత్ వరకు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. మన థర్డ్ రెసిపీ వచ్చేసి సన్నకార పూస. సన్నకార పూసను రెడీ చేసుకోవడానికి ఇట్లాంటి ఒక జాలగరిటెలోకి ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని వేసుకొని ఒకసారి జల్లెడ పట్టేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు శనగపిండిని కానీ తీసుకొని జల్లెడ పట్టేసి తీసుకుందాం. మనము బియ్యం పిండిని ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోవడం వల్ల మన సన్నకార పూస అనేది చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తుంది. కొంతమంది ఈ కారపూస రెడీ చేసేటప్పుడు ఓన్లీ శనగపిండితోనే రెడీ చేసుకుంటూ ఉంటారు. అట్లాగే చేసేదానికంటేనూ ఇట్లాగా ఒక హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని యాడ్ చేసి కారపూస రెడీ చేయడం వల్ల ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ వరకు కచ్చాపచ్చాగా దంచుకున్న వాము పొడిని వేసుకోండి. వాముని డైరెక్ట్గా వేసినట్లయితే మనం సన్నకారపూస రెడీ చేసుకునేటప్పుడు వాము ఇరుక్కునే ఛాన్స్ ఉంటుంది. అట్లాగని పౌడర్ చేసి తీసుకున్నాను. దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక చిటికెడంత పసుపు, వన్ క్యూబ్ వరకు బటరు, రుచికి సరిపడా సాల్ట్ని కానీ వేసుకొని వీటిలన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇట్లాగా బటర్ని కానీ లేదంటే వేడి నూనెని కానీ ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవడం వల్ల మన కారపూస అనేది ఇంకాస్త గుల్లగా ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ కారపూసకి పిండిని తడిపేసి తీసుకుందాం. ఈ కారపూసకి పిండి మరీ గట్టిగాను ఉండొద్దు, మరీ సాఫ్ట్గాను ఉండొద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇట్లాగా ఓవెల్ షేప్లో రెడీ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. మనం తీసుకున్న పిండికి ఇక్కడ వచ్చేసి ఒక ఐదు ఉండల వరకు వచ్చాయి. వీటిని రెడీగా పక్కన పెట్టేసి మురుకులు గొట్టాన్ని తీసుకొని దీంట్లో కారపూస చేసుకునే సన్న హోల్స్ మౌల్డ్ ఉంటుంది కదా, దాన్ని ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు ఈ మౌల్డ్కి ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఒక ఉండను వేసుకొని దీన్ని రెడీగా క్లోజ్ చేసేసి పక్కన పెట్టుకోండి. కారపూసని ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టేసి ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఈ ఆయిల్లో కొద్దిగా పిండిని వేసి చూడండి. పిండి వేసుకున్న వెంటనే కనుక పైకి తేలినట్లయితే మన ఆయిల్ అనేది బాగా వేడెక్కినట్టు. ఒకవేళ తేలినట్లయితే ఇంకాస్త ఆయిల్ వేడెక్కాలి. చూసారు కదా, మన ఆయిల్ బాగా వేడిగా ఉంది. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కారపూసలాగా ఆయిల్లోనే డైరెక్ట్గా వేసేసుకోండి.
ఈ ప్రాసెస్ వచ్చేసి ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు చేయగలుగుతారు. ఒకవేళ మీరు కొత్తగా కనుక కారపూస రెడీ చేయాలనుకుంటే ఒక ప్లేట్కి ఆయిల్ని అప్లై చేసుకొని ప్లేట్ పైన ఈ షేప్లో వేసేసుకొని దాన్నైనా ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని రెండో సైడ్కి టర్న్ చేసి రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసి తీసుకుందాం. మన కారపూస బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. కాస్త లైట్ కలర్లో ఉన్నప్పుడే బయటకు తీసేసుకోవాలి. బయటకు తీసుకున్న తర్వాత ఇంకాస్త డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంది. రెండోసారి ఆయిల్లో కారపూసను వేసుకునేటప్పుడు వెంటనే వేసేసుకోకుండా ఆయిల్ని ఒక నిమిషం పాటు వేడెక్కనిచ్చి తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కారపూసలాగా వేసేసుకోండి. వేసుకున్న ఈ కారపూసని కానీ కాస్త ఫ్రై అయిన తర్వాత స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. కారపూస కానీ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆయిల్లో నుంచి బయటకు తీసేసి సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అంత కారపూసను కానీ రెడీ చేసేసి తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో క్రిస్పీగా ఉండే మన సన్న కారపూస రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, కరకరలాడే పిండి వంటల్ని మనము ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీస్ని సంక్రాంతికి రెడీ చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.